ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనము. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈరోజు మీ పిల్లల గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి ఈ మాట మీకు వినపడేటట్లు చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము. దేవుని బిడ్డలారా, మీకు దేవుడు పిల్లల్ని ఇచ్చాడా? అది గర్భఫలం కదా. అంటే యెహోవా మీకు బహుమానం ఇచ్చాడు. మీ పిల్లలు ఎంతో విలువైన వారు. అయితే ఆ పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా నడుచుకోవాలి, వారు ఎలా జీవించాలి, ఏది మంచి ఏది చెడు నీకు తెలుసు కదా. యెహోవా ఉత్తముడు కాబట్టి యెహోవా మార్గము కూడా ఉత్తమమైనది. నీతి మార్గంలో నడిపించు, దేవుని మార్గంలో నడిపించు, ప్రార్థన నేర్పించు, విశ్వాసంలో స్థిరపరచు, విశ్వాసంలో నీ కుమారుణ్ణి బలపరచు. బాలుడికి ప్రార్థన నేర్పించి వాక్యం చదవడం నేర్పించు, నీతిగా బ్రతకాలని బోధించు. ఏదైతే చెయ్యమని చెప్తూ ఉన్నావో అవి నువ్వు చేస్తూ నీ పిల్లవాడికి బోధించడం, నీ పిల్లవానికి నేర్పించడం మంచిది. చెయ్యకుండా చెప్తే వారికి ఏమీ అర్థం కాదు, నేర్చుకోలేరు. చేస్తూ చెప్తే వారు నేర్చుకోగలుగుతారు. కాబట్టి చేస్తూ, చూపిస్తూ, నడుస్తూ వారిని నడిపించు. అప్పుడు రేపు వాడు పెద్దవాడైన తరువాత త్రోవ తప్పిపోకుండా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. తిమోతికి రాసిన రెండవ పత్రికలో పౌలు గారు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతికి కొన్ని జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు, కొన్ని మంచి మాటలు చెప్తూ ఉన్నాడు. పౌలు గారికి తిమోతి ఆత్మీయ కుమారుడు, తిమోతికి పౌలు ఆత్మీయ తండ్రి. ఇతను యవనస్తుడు, నూతనంగా సేవకు వచ్చినటువంటి వాడు. పౌలు గారు సీనియర్ పాస్టర్ గారు లేదా సీనియర్ దైవ సేవకుడు, అనుభవజ్ఞుడు. చిన్నవాడైన తన కుమారుడికి, తన ఆత్మీయ కుమారునికి లేఖ రాస్తూ ఈ విధంగా ఉత్తరం రాస్తూ రెండు ఉత్తరాలలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. దేవునికి స్తోత్రం. అందులో కొన్ని మాటలు మనం ఈ సమయంలో ధ్యానం చేసుకుందాము. తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయంలో ఒకటో వచనం నుండి ధ్యానించుకుందాము. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియములు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించలేని వారై యుందురు. ఇట్టి వారికి విముఖుడవైయుండుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత చక్కని మాట అండి, ఎంత చక్కని మాటలు చూడండి. ఇట్టి వారికి విముఖుడవైయుండుము. పాప భరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి నేర్చుకొనుచున్నాను. సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లల్లో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవువారు వీరిలో చేరినవారు. ఎన్నే ఎబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనసు కలిగి విశ్వాస విషయంలో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు. అయినను వారి అవివేకం ఎలాగు తేటపడనో అలాగే వీరిది కూడా అందరికీ తేటపడును గనుక వీరు ఇక ముందుకు సాగరు. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన గుణాలు ఉన్నాయండి పౌలు గారికి, ఎంత శ్రేష్టమైన గుణాలండి. నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును. దేవునికి స్తోత్రం. అంతియోకియా, ఇకోనియా, లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. హల్లెలూయా, హల్లెలూయా. వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుడు నిన్ను కూడా అటువంటి వాటన్నిటిలో నుండి కూడా ప్రభు తప్పిస్తాడు. ధైర్యంగా ఉండు.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును మోసపోవుచు అంతకంతకు చెడిపోవుదురు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగి ఉండుట శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకొంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉద్దేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత చక్కని మాటలు ఒక్క అధ్యాయంలో నుండే మనం ధ్యానం చేసుకున్నాం. దేవునికి స్తోత్రం. ఈ అధ్యాయంలోనే ఇంత చక్కని మాటలు చెప్పాడే పౌలు గారు. మరి ఇలాంటివి రెండు పత్రికలు, అందులో అధ్యాయాలు, చాలా వచనాలు ఉన్నాయి. ఇంకెంత శ్రేష్టమైనటువంటి మాటల నిధి దాగి ఉందో కదా. శ్రేష్టమైనటువంటి దైవ జ్ఞానము ఈ పత్రికలలో దాగి ఉంది. దేవుని బిడ్డలారా, ఈ పత్రికలు బాగా చదవండి, ఆత్మీయ జ్ఞానమును పెంపొందించుకోండి, దేవునిలో ఎదగండి, విశ్వాసంలో ఎదగండి, స్థిరపడండి. ఈ విన్నటువంటి వాక్యంలో ఆయన అంటున్నాడు, ఎన్ని హింసలు కలిగాయో, ఎన్ని ఉపద్రవాలు కలిగాయో, ఆ హింసలన్నీ నేను సహించుకున్నాను. నా ఓర్పును నువ్వు చూసావు, నా సహనాన్ని నువ్వు చూసావు, నా దీర్ఘశాంతము, నా విశ్వాసము, నా ఉద్దేశము, నా ప్రేమను నువ్వు చూసావు అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బాలుడికి చూసినవి చెప్తున్నాడు, అలాగే చూడనివి కూడా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చెయ్యాలో చూడనివి, ఎలాగుండాలో చూసినవి ఇక్కడ తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి తన ఆత్మీయ తండ్రి అయిన పౌలు గారు నేర్పిస్తూ ఉన్నారు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీకు లేదా నీ శిష్యులకు లేదా నీ కుమారులకు ప్రభువే మాదిరి. ప్రభువుని చూసి నువ్వు నేర్చుకో. నువ్వు నేర్చుకున్నది చూసి నీ పిల్లలు నేర్చుకుంటారు.
అందరికీ ఆత్మీయ బోధ బోధపడాలి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మీ కొరకు, మీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారిని, వారి పిల్లలను, వారి బాలురను, బాలికలను జ్ఞాపకం చేసుకోండి. ఎలా నడవాలో, ఎలా జీవించాలో, ఎలా ప్రార్థించాలో, ఎలా ప్రవర్తించాలో నేర్పించండి ప్రభువా. ఆత్మీయ తండ్రి అయిన పౌలు గారు ఆత్మీయ కుమారుడికి నేర్పిస్తున్నాడు చక్కని మాటల ద్వారా. సొలొమోను చెబుతున్నాడు, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పించుము అని. ఇదంతయు పరిశుద్ధాత్మ దైవావేశము ద్వారా చెప్పబడుచున్నది. మేము నమ్ముచున్నాము, మీరు మా కొరకే ఈ వాక్యాలు చెప్తూ ఉన్నారు. తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ నిజంగా ఎంతో ధన్యుడు, ఎంతో ధన్యురాలు ప్రభువా. వారిని నీ కృపలో శ్రేష్టమైన మార్గంలో నడిపించి వారిని ఆశీర్వదించి దీవించమని, ఈ రోజంతా వారికి తోడుగుండుమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.